ఏ దూరం రథం రథం కదా.
ఆరోగ్య సంపదస్తు, విద్యా సంపదస్తు, సదేవో హర్యా. ఆ పాట చప్పుడు చేయండి, చప్పుడు చప్పుడు చేయాలి. చప్పుడు
గుడి గుడి.
పురాతనమైనటువంటి రంగనాథ స్వామి దేవాలయం కొన్ని దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి నడుస్తున్న దేవాలయం ఇది. వెనకడ జమీందారులు నడిపించినటువంటి దేవాలయం వంశపారంపర్యంగా నడుస్తూ వస్తున్నది. గ్రామాలలో కూడా ఆయన ఇక్కడ జాగీర్దారులు, జమీందారులు వాళ్ళు నిర్మించినటువంటి దేవాలయం అంటారు. ఎక్కడ వాళ్ళ పేర్లు కానీ శాసనాలు కానీ శిలాఫలకాలు కానీ లేవు. పెద్ద వెనకటి పెద్ద మనుషుల ద్వారా తెలుస్తుంది ఏంటంటే స్వరాజ్ గౌడ్ అంటే ఆయన ఏర్పాటు చేసిండని అంటారు. కానీ వాళ్ళ యొక్క ఆధారాలు కానీ ఎక్కడ కానీ లేవు
పుట్టు పూర్వోత్తరాలు కానీ ఏమీ లేవు, శాసనాలు అంటూ లేవు.
శాసనాలు. మాఘమాసంలో మాఘశుద్ధ ఏకాదశి నుంచి మాఘ బహుళ పాడ్యం వరకు ప్రతి సంవత్సరం ఇదే తిథులలో జాతర జరుగుతుంది. రథసప్తమి నాడు రథాన్ని బయటికి తీసి ఆ రోజు నుంచి ఇక పత్రికలు, గుడి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకొని ఏ సప్తమి నాడు రథాన్ని తీస్తారు. ఏకాదశి జాతర ప్రారంభం. పున్నమ తెల్లవారి బహుళ పాడ్యం తోటి ముగింపు పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు.
ఓన్లీ పున్నమ పున్నం టైం అప్పుడే అవుతుంది జాతర.
పున్నమ టైం నాడు రథోత్సవం, త్రయోదశి నాడు కళ్యాణోత్సవం, ఏకాదశి నాడు ప్రారంభం, బహుళ పాడ్యమి నాడు ముగి పూర్ణాహుతి, చక్రస్నానం ముగింపు. ఈయన పేరు శ్రీరంగనాయకుడు అంటారు, శ్రీరంగనాథుడు అని అంటారు. అయితే ప్రధానమైనటువంటి క్షేత్రం ఏదంటే శ్రీరంగం, ముఖ్యమైన క్షేత్రం. శ్రీరంగం అంటే ఆల్రెడీ ప్రపంచం అంతా తెలిసినటువంటి క్షేత్రం. ఆ దేవాలయానికి సంబంధించిన అనుబంధ దేవాలయాలన్నీ కూడా ఆయన అదే రూపము, అదే విధానం
రంగనాయక స్వామిగా పిలుస్తూ పిలు పిలువబడుతూ
రంగనాయక స్వామి. రంగనాయకుడన్నా రంగనాథుడన్నా ఒకటే. అది చాలా చోట్ల ఉన్నాయి చుట్టుపక్కల, మనకు ఏర్పడవు.
ఉమ్.
హైదరాబాద్లో ఉంది, గండి చెరువులో ఉంది, పీపల్ పహాడ్లో ఉంది, ఇట్లా చాలా చోట్ల రంగనాయక స్వామి దేవాలయం.
అన్ని దగ్గర చాలా దేవాలయం రంగనాయక స్వామి.
ఇక్కడ పోతుంటే మన ఘట్కేసర్ నుంచి రాంపల్లి పోతుంటే ఆనంపేట అని వస్తుంది, అక్కడ ఒకటి బ్రహ్మాండంగా ఉన్నది.
ఆ, ఆ. ఉమ్.
పిల్ల పిల్ల కూడా రంగనాయక స్వామి.
రంగనాయక స్వామి
ఇట్లా చాలా చోట్ల ఉన్నాయి. ఇంకోటి, ఈ రంగనాయక స్వామి ఎవరు, ఆయన ఒక అవతారమా ఏదన్నా అంటే శ్రీరామచంద్రుని కులదైవం శ్రీరంగనాథుడు.
కులదైవము ఆయనను కొలిచేవారు.
రాముని యొక్క కులదైవం శ్రీరంగనాథుడు.
ఎన్ని రోజులు ఈ జాతర?
ఐదు రోజులు పాంచాన్నికం అని అంటారు.
ఐదు రోజులు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏం చేస్తారు?
స్టార్టింగ్ నాడు అంకురార్పణము, పుణ్యావాచనము, ఆలయ శుద్ధి, ఋత్వీకరణం అంటే అక్కడ వచ్చినటువంటి కర్తలకందరికీ కంకణాలు కట్టి దీక్ష. ఎందుకంటే జాతర అయిపోయే వరకు వాడిని పట్టించుకోవాలి, బాధ్యత వహించాలి.
రెండవ రోజు ఉదయం హోమం, సాయంత్రం హోమం, ఎదుర్కోవడం, అమ్మవారికి స్వామికి ఎదుర్కోవడం కార్యక్రమం అక్కడ గ్రామం మధ్యన అక్కడ ఏర్పాటు చేస్తారు. మూడవ రోజు ఉదయం హోమము, సాయంత్రం హోమం, కళ్యాణ మహోత్సవం. ఇక్కడే ఆలయ మంటపంలో బ్రహ్మాండ కళ్యాణం. కళ్యాణం తెల్లవారి ఉదయం హోమము, సాయంత్రం హోమము, తర్వాత పున్నసేవాంతి ఇస్తాం. అంటే స్వామిని ఒక గరుడ వాహనం మీద వెంచేపు చేసి ఒక మామిడి కొమ్మ కట్టి ఇట్లా పొన్న సేవలాగా తీసి ఊరేగింపు. ఇక తెల్లవారి ఈరోజు ఉదయం హోమం, సాయంత్రం రథ ప్రతిష్ట, రథోత్సవం.
రేపు ఏముంటుంది మళ్ళీ?
రేపు ఇప్పుడు రథోత్సవం అయిపోయి రేపు మధ్యాహ్నం పన్నెండు ఆ టైం వరకు రథం ఊరంతా తిరిగేసి వస్తుంది. వచ్చినాక స్వామిని దించి మళ్ళీ వేరే వాహనంలోకి మార్చి చక్రస్నానం, చక్ర పరిమాణాలను వేరే సపరేట్ ఉంటాడు, విశ్వక్సేనుడు అంటారు. ఆయన ఈ స్వామి అంటే ఆయన తీసుకుపోయి ఆయనకు స్నానం చేయించి తీసుకొచ్చి వెంచేపు చేసి వచ్చిన అందరికీ తీర్థప్రసాదం పెట్టి ఆశీర్వచనం చేసి పూర్ణం ముగింపు.
అలా చెక్క తీర్థం అంటే దాన్ని సప్ చెక్క స్నానం.
చక్రతీర్థమే చక్ర స్నానం అంటే
ఆ.
చక్ర స్నానం,
ఈ స్వామికి చక్రం అంటే మా భాషలో విశ్వక్సేనుడు అంటారు.
ఉమ్.
వాస్తవానికి సుదర్శనం, విష్ణుమూర్తి యొక్క చేతిలో చక్రం ఉంటుంది కదా,
సుదర్శన చక్రం
ఉమ్.
ఆయన దీనికన్నిటికీ ఆయన కమాండర్ అన్నాడు. ఆయన స్వామి వెళ్తున్నాడంటే మొదలు ఆయన ఫస్ట్ ప్రోటోకాల్ అట్లా ఆయన చూసుకొని వస్తాడు.
అట్లా తీర్థం.
అయితే ఆయన కూడా స్నానం చేయించి సంప్రదించి అందరికి తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో యథాస్థానంలో ఆయన కూర్చోబెట్టి ముగింపు, అందరికీ ఇంత తీర్థప్రసాదం పెట్టి ఆశీర్వదించి పంపించారు.
దీంతో జాతర కార్యక్రమాలు పూర్తవుతాయి.
దాంతో ముగింపు.
నా పేరు జడల అంజయ్య. మా జాతర రంగనాయకుల స్వామి. మా జాతర మంచిగా జరుగుతుంది. మేము ఇక్కడ జరుగుతాం, అట్లా చేస్తున్నాం.
గుడి చైర్మన్.
గుడి చైర్మన్ నేను అంజయ్యని. మా పెదరావులపల్లి.
ప్రభాకర్, నేను దేవాదాయ కమిటీ వైస్ ప్రెసిడెంట్ని. మా రంగనాయక స్వామి భారీ ఎత్తున బ్రహ్మాండంగా మేము ఉత్సవాలు జరుపుకుంటాం. ఇంకా ముందు కూడా మేము యూత్ మేము ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మేము అందరినీ అందరి దగ్గర వ్యక్తిగత లేయి లేకుండా భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా జాతర బ్రహ్మాండంగా జరిపిస్తాం. రంగనాయక స్వామి జాతర రంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఐదు రోజుల జాతర మాది. మాకు ప్రోగ్రామ్స్, కళ్యాణం అన్నీ మేము అందరం ఐకమత్యంగా ఉండి జాతర బ్రహ్మోత్సవాలు భారీ ఎత్తున జరుపుతాం.
శ్రీ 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 భువనీలా సమేత రంగనాయక స్వామి దేవాలయం పెద్దరావులపల్లి గత ఐదు వందల సంవత్సరాల కింద వెలిసిన దేవుడని ప్రాచీన పూర్వం నుంచి మాకు తెలుస్తుంది. ఇందులో మూల విరాట్ ఉన్నాడు, స్వయంభూ వెలిసిన దేవుడు. ఆ దేవుని అప్పటి నుంచి గత ఐదు వందల సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మా బ్రహ్మోత్సవాల కార్యక్రమం భాగంగా ఐదు రోజులు ఉంటుంది. పుట్ట బంగారంతో మొదలుకొని చక్రస్నానం వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా చేస్తాము. ప్రతి సంవత్సరము ఈ సంవత్సరం కాక మళ్ళా సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా చేయడం ముందుకు వస్తుర్రు. మా గ్రామ ప్రజలే కానీ, అలాగే భక్తులే కానీ, వివిధ మా విలేజ్ వాళ్ళే కానీ ప్రతి ఒక్కరు మాకు అండగా ఉంటారు. మాకేందంటే ఇక్కడ గుడి ఉంది కాబట్టి మేమేం అనుకున్నా కూడా మంచిగా అనిపిస్తుంది. ఈ విలేజ్ నుంచే కాకుండా చుట్టుపక్కల ఒక ఐదు పది ఊర్ల నుంచి కూడా ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు రథప్రతిష్ఠ కార్యక్రమము సాయ ఈ పొద్దున ఉదయం ఆరు గంటలకు రథము ఊరు చుట్టూ ఊరూరా ఆడ వాడ తిరుగుతుంది.
ఊరేగింపు.
తిరిగిన తర్వాత శిఖర స్నానం చేసి మా బ్రహ్మోత్సవాలను ముగించుకుంటాము.